సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరి వాణి సమర్పిస్తున్న వేద విజ్ఞానం కార్యక్రమంలోని మరొక ఎపిసోడ్కు స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
ముందుగా వైదిక ప్రార్థనతో ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు.
ఓం అగ్నే నయ సుపథా రాజే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యోధ్యస్మజ్జుహురాణమేనో భూయిష్ఠాం తే నమ ఉక్తిం విధేమ. పాశేక్షు చాపౌ మధుపూర్ణపాత్రం వరాంకుశం పుష్పశరం వరం చ కరైర్దధానామరుణాం త్రినేత్రాం కామేశ్వరీం నిత్యమహం భజామి.
ముందు ఎపిసోడ్స్లో మీరు స్మార్తం నేర్చుకున్న వారు జప, పూజ, హోమాది కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారని చెప్పారు కదా గురుగారు. ఈ స్మార్తాధ్యయనం చేసేవారు ఏ గ్రంథాలను అధ్యయనం చేస్తారు గురుగారు?
ప్రధానంగా ఇందాక మనం కల్పనలో చెప్పుకున్నాం గృహ్య సూత్రాలు అని. ఆ గృహ్య సూత్రాల్లో ఈ షోడశ సంస్కారాల గురించి వివరిస్తారు. మనం అధ్యయనం చేసే వేద శాఖను బట్టి ఒక్కొక్క మహర్షి రచించినటువంటి గృహ్య సూత్రాలని మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకి మనది ఆపస్తంభ సూత్రం, తైత్తిరీయ శాఖ కాబట్టి మనం ఆపస్తంభ మహర్షి చెప్పినటువంటి గృహ్య సూత్రాలను తీసుకొని వాటి ద్వారా మనం ఈ షోడశ సంస్కారాలని చేసుకుంటాము. ఇట్లా ఋగ్వేదం వాళ్ళకి ఆశ్వలాయనుడు, బోధాయనుడు, ఈ రకరకాల మహర్షులు రకరకాల సూత్రాలని రచించారు. వాటి ద్వారా మనం సంస్కారాలను చేసుకుంటాం అన్నమాట. ప్రధానంగా అధునాతన కాలంలో చాలా మంది స్మార్త గ్రంథాలని సంకలనం చేశారు. అంటే ఉన్నటువంటి సంస్కారాలనే వారు ఒక దగ్గర చేర్చి మనకు అందించారనమాట. ఉదాహరణకి మారుతి వెంకటరామ శాస్త్రి గారు ప్రస్తుతం అధునాతన కాలంలో ఉన్నవారు. వీళ్ళలో చల్లావారి పుస్తకాలని, భారతుల వారి పుస్తకాలని, ఈ విధంగా చాలా పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. అధ్యయనం జరుగుతుంది అన్నది చాలా మందికి.
తర్వాత గురుగారు, స్మార్తం నేర్చుకున్న వారికి జప, పూజ, హోమాది కార్యక్రమాలను చేయిస్తుండటం ద్వారా జీవనోపాధి లభిస్తుంది. వేదాధ్యయనం చేసిన వారు క్రమపాఠి, ఘనాపాఠి అని విభిన్న స్థాయిల్లో ఉత్తీర్ణులవుతుంటారని తెలిపారు కదా. అయితే వేదాధ్యయనం చేసిన వారికి ఏ విధంగా జీవనోపాధి లభిస్తుంది గురువుగారు?
ఈ విషయంలో మనం ప్రధానంగా కొందరి పెద్దలను తెలుసుకోవాలండి. ప్రధానంగా పరమాచార్యుల వారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. పూర్వం ఒక సుమారు 100-200 ఏళ్ల ముందర, ప్రస్తుతం ఇప్పుడు వేదానికి ఎంతైతే అభిమానం ఉందో ఇంతకు ముందర అంత ఉండేది కాదనమాట. అప్పుడు వారు ఏం చేశారు, ఎక్కడికక్కడ ఘనస్వస్తులని, ఘనపారాయణలని, వేదపారాయణలని ప్రతి ఒక్క మఠంలో దేవాలయాల్లో చేయిస్తూ తద్వారా వారికి ఎంతో అంత పుష్టిని కలిగిస్తూ ఈ యొక్క విధానాన్ని మా తమిళనాడులో బాగా ప్రసిద్ధింపజేశారు స్వామివారు. ఆంధ్రదేశంలో కూడా అడపాదడపా జరుగుతూ ఉంటాయి, కానీ అక్కడ ప్రసిద్ధంగా వేద పారాయణలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. వారి తర్వాత అంత పరిశ్రమ చేసిన వారు వాళ్ళలో ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు అనేటువంటి మహానుభావులు ఒకరు ఉన్నారండి. వారు నిరాహార దీక్ష చేసి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున ప్రతి వేదాధ్యేతకు వేదపారాయణ పోస్ట్ అనేటువంటిది ఇప్పించి తద్వారా నెలకి ఇంత అనేటువంటిది ఏర్పాటు చేశారు. వారిని మనం ఎప్పుడూ తెలుసుకోవాలి. అటువంటి వారు లేకపోతే కనుక ఇప్పుడు ఇంతమంది వేదాధ్యయనం చేసేవారు కాదు, వేదం ఇంత బహుళ విస్తృతిలో ఉండేది కూడా కాదు. వీరు మనకి చాలా ప్రాతస్మరణీయులు. అలాగే ఈ విధంగానే గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వేద విద్వాంసులు మహానుభావులు కృష్ణాష్టమి మొదలుకొని ఆశ్వయుజ పూర్ణిమ వరకు, అంటే విజయదశమి అనంతరం పూర్ణిమ వరకు ఒక్కొక్క ఊరు సంఘంగా ఏర్పడి తిరుగుతూ వేద ప్రచారం చేస్తూ ఆయా ఊళ్ళల్లో ఉన్నటువంటి ఆస్తిక గృహస్థులను ఆశీర్వదించడం చేసేవాళ్ళు అనమాట. ఆ గృహస్థు ఒక సంఘంగా కానీ, అంటే నలుగురు గృహస్థులు కలిసి ఒక వేద సభను పెట్టడం ద్వారా కానీ, లేదు ఇండివిడ్యువల్ గా ఏ గృహస్థు ఇంటికి వారు వెళ్ళి తద్వారా ఆ వేద పండితులని సత్కరించుకునేవాళ్ళు. ఈ విధంగా ఇప్పటికీ జరుగుతోంది. ఏలూరు మొదలుకొని రాజమండ్రి ఆ ఊర్లు మొదలుకొని ఉభయ గోదావరి జిల్లాలు పూర్తి చేసుకొని, మళ్ళీ గుంటూరు జిల్లాకు వచ్చి గుంటూరు జిల్లా పూర్తి చేసుకొని, కృష్ణా జిల్లాకు వచ్చి చివరికి బందర్ దగ్గర ఈ సభలో వేద సభలు ఆగుతాయన్నమాట. ఇది ఎంతో మంది Vedapanditulu, సుమారు వందల మంది Vedapanditulu ఆ ఊర్లలో వేదాన్ని ప్రచారం చేస్తూ ఆస్తిక్యులని ఆనందింపజేస్తున్నారు ఈ వేదం యొక్క ధ్వని ద్వారా. ఇది ఏదో ఒక ఉపాధి అనే కాకుండా సరదాగా నలుగురం కలిసి వేదం యొక్క ప్రచారం చేద్దాము, వేదం మీద అభిమానాన్ని పెంచుదాము అనేటువంటి రీతిలో ఈ ప్రచారం జరుగుతుందండి ప్రతి సంవత్సరం. ఇదొక విధమైనటువంటి ఉపాధి. అయితే పూర్వకాలంలో రాజులే బ్రాహ్మణుల్ని పోషించేవారు, ఎన్నో అగ్రహారాలు ఇచ్చేవాళ్ళు. సరే, కాలంలో ఇంకా రకరకాల దాడుల వల్ల ఎవరికి వారే కష్టపడాల్సిన పరిస్థితి.
చాలా సంతోషంగా ఉంది గురువుగారు ఈ విషయాలను తెలుసుకోవటం. నేను చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లోని Vedapanditulu ఈ సభలకి వెళ్ళటం, అలాగే సభలు జరుగుతున్నప్పుడు నేను కూడా ఒకటికి రెండు సార్లు వెళ్ళటం జరిగింది. అయితే ఈ సభలు ఎందుకు జరుగుతాయి, ఎలా మొదలయ్యాయి అన్న విషయం మాత్రం తెలీదు. ఈరోజు ఆ విషయాలను తెలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది గురువుగారు. తర్వాత గురువుగారు వేదాధ్యయనానికి గల అర్హతను వివరిస్తూ శౌచమును పాటించడం అత్యంత ప్రధానమని చెప్పారు.
అయితే ఈ విద్యలను అధ్యయనం చేయటానికే శౌచము అత్యంత ప్రధానమైతే, మరి ఈ విద్యలను అధ్యయనం చేసి జప, పూజ, హోమాది కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఈ శౌచమును పాటించడం ఇంకా చాలా ప్రధానం కదా. కానీ సాధారణంగా లోకంలో అందరూ ఏమనుకుంటూ ఉంటారంటే, ఎందుకు ఈ బ్రాహ్మణ వృత్తిలో ఉన్నవారు ఇంత నియమాలను పాటిస్తారు, ఎందుకు అందరిలాగానే ఉండరు, అన్ని వృత్తుల్లాగా ఇది కూడా ఒకానొక వృత్తి కదా, అయితే వీరెందుకు అన్ని చోట్ల తినరు, అన్ని చోట్ల తాగరు, ఎవరిచ్చినా తాగరు, ఎందుకు ఇన్ని నియమాలను పాటిస్తూ అని అనుకుంటూ ఉంటారు గురువుగారు. ఈ విషయం ఈ రోజుల్లో మన ఇళ్లలో పిల్లలకు కూడా సరిగా అర్థం కావట్లేదు గురువుగారు. ఎందుకు ఇంత Shaucham పాటించాలి, లేకపోతే ఇన్ని నియమాలను మనం ఎందుకు పాటిస్తూ జీవనాన్ని గడపాలి అనేది. అందుకని ఈ విషయాలను మా అందరికీ అర్థమయ్యే విధంగా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను గురువుగారు.
ఇక్కడ Shaucham అనేది ఈ వృత్తికి అనేది కాకుండా అది మనం సాత్వికమైనటువంటి నడవడిలో అదొక భాగం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఆ వృత్తిలో ఉన్న వారందరూ శౌచంగా ఉంటారా అంటే కాదు. అట్లా అని వృత్తిలో లేని వారు అశౌచంగా ఉంటున్నారా అంటే అది కాదు. ప్రధానంగా మనం సాత్వికంగా నడవాలి. మన పరమ లక్ష్యమైనటువంటి పరమాత్మ సాయుధ్యంలో ఇదొక భాగం. ఎందుకంటే కనుక భగవద్గీతలో పరమాత్మ ఈ విధంగా చెప్పాడు: నమోదమః తపశ్శౌచం క్షాంతి ఆర్జవమేవ చ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రాహ్మం కర్మ స్వభావజం అని గీతలో పరమాత్మ బోధించాడు. శమము అనగా మనోనిగ్రహం, దమము ఇంద్రియ నిగ్రహం, జిహ్వా చాపల్యాదులు ఇవన్నీ. తపస్సు అంటే కనుక ఇక్కడ తపస్సుకి చాలా అర్థాలు ఉన్నాయి. నియమేషు తపశ్శబ్ద అనేది వింటూ ఉంటాం అనమాట. నియమంగా ఉండడమే తపస్సు అనేది. అలాగే ఇందాక మనం అనుకున్నట్టు శౌచం, శుచిగా ఉండడం, క్షాంతి ఓర్పు, ఆస్తిక్యం దేవుడిపై నమ్మకం, ఆర్జవం సత్ప్రవర్తన రుజువైనటువంటి ప్రవర్తన, జ్ఞానం శాస్త్రజ్ఞానం, విజ్ఞానం, అనుభవ జ్ఞానం, ఇవన్నీ కలిగి ఉండడం బ్రాహ్మణుల యొక్క స్వభావం అని. ఇక్కడ బ్రాహ్మణుడు అంటే కనుక బ్రహ్మ జిజ్ఞాస కలిగిన వాడు. అందులో ఆహారాన్ని బట్టే ఆలోచన ఉంటుంది అనేటువంటిది ప్రధానమైనటువంటి విషయం. విధుశేఖర భారతీ స్వామి వారు ఒక చోట మాట్లాడుతూ హిత మిత మేధ్య అశనం తపః. అశనం అంటే ఆహారము అని అర్థం. హితమైనటువంటి ఆహారం, సాత్వికంగా ఉన్నటువంటి ఆహారం, మితమైనటువంటి ఆహారం. ఎక్కువ తింటే కనుక అతడు సాధనకి కూర్చోలేడు. అట్లా అని తక్కువ తిన్నా కూడా సాధనకి కూర్చోలేడు. మనం ఈ ఏదైతే ఈ శరీరాన్ని ఒక పరికరంగా భావించాలన్నమాట. దేనికి? ఒక ఫ్యాన్ మనం చల్లదనాన్ని కోరుకుంటూ ఏ విధంగా అయితే వాడుతున్నామో అట్లాగే మోక్షాన్ని కోరుకుంటూ ఈ శరీరాన్ని ధర్మానికి వాడాలన్నమాట. ఆయన ఇక్కడ మాట్లాడుతూ హితమైనటువంటి ఆహారం, మితమైనటువంటి ఆహారం, మేధ్యం అంటే పవిత్రమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడమే తపస్సు అని ఒక అర్థంలో చెప్పారు. పవిత్రమైనటువంటి ఆహారం ఎట్లా అవుతుంది? దేవునికి నివేదించినదైతే గనక. ఈ విధమైనటువంటి ఆహారం తీసుకోవడం కూడా తపస్సు. అలాగే అందుకే కాళిదాసు కూడా శరీరమాద్యం ఫలధర్మ సాధనం అని అన్నాడు అనమాట. ధర్మానికి శరీరమే ముఖ్యమైనటువంటి సాధన అనే విషయాన్ని కాళిదాసు మనకి బోధించాడు. ఆరోగ్యంగా ఉంచుకుంటూ అన్నాన్నే ఔషధంగా తీసుకోమని చెప్పారనమాట. తస్మాత్ సర్వౌషధముచ్యతే అనే వేదవాక్యం. ఆ అద్యతే తిజ భూతాని తస్మాదన్నం తదుచ్యత ఇతి. ఇందాక మనం హితమిత అన్నాం కదా, అక్కడ అన్నానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే ప్రశ్నకి అద్యతే తిజ భూతాని అనే వేదం అంటే తినబడినది తినేది కూడా అనే అర్థం అన్నమాట. నియమరహితంగా తింటే ఆ అన్నమే మనల్ని భక్షిస్తుంది, అనారోగ్య పాలవుతాము. అందుకే మన పాకశాస్త్రంలో ఏ ఋతువులో ఏ కాలంలో ఎటువంటి అన్నాన్ని తినాలి, ఆ అన్నం యొక్క విధి ఎట్లా ఉండాలి, గట్టిగా ఉండాలా, మెత్తగా ఉండాలా, రసంగా ఉండాలా అనే విషయాన్ని కూడా మన పాకశాస్త్రంలో మన మహర్షులు మనకు అందించారు. శాస్త్రం అనగానే మనం ఇందాక చెప్పినట్టు అదొక సైన్స్ అన్నమాట. దాని శాస్త్రం అంటే ఏదో ఆధ్యాత్మికమైన విషయాన్ని మనం అనుకుంటూ ఉంటాము. Sanatana Dharma అంటే మనం నిత్య జీవితంలో ఉపయోగపడేది అనే విషయం మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా ఏం తినాలి అనేది ఈ పాకశాస్త్రం మనకి స్పష్టంగా తెలిపింది. ఏదైతే మనం ఆహారం తీసుకుంటున్నామో అది మనకు కాదు, ఈశ్వరుడు స్వీకరిస్తున్నాడు అనే భావంతో తీసుకోవాలి అని చెప్పారనమాట. వేదంలో సోగ్ర భుగ్విభజన్ తిష్టన్నాహారమజర కవి సహా అగ్రభుక్ అంటే మొదట తినేవాడు ఎవరు అంటే కనుక మనలో ఉన్నటువంటి ఆ పరమాత్మ అని. అందుకే మనం కొన్ని సంస్కారాలు అయిన తర్వాత ప్రాణాహుతులు వేసుకుంటూ ఉంటాం. పంటికి తగలకుండా తినాలి అని చెప్పి నోట్లో వేసుకుంటూ ఉంటాం. అది లోపల ఉన్న వైశ్వానర అగ్నికి మన ఆహారాన్ని జీర్ణింపు చేస్తుంది. లోపల ఏదైతే జఠరాగ్ని ఉందో దానికి వైశ్వానరాగ్ని అని పేరు. ఆ భగవద్గీతలో కూడా పరమాత్మ అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత అన్నాడు. నేనే ఆ వైశ్వానర అగ్నిని ప్రతి ప్రాణుల యొక్క దేహాన్ని ఆశ్రయించి ఉన్నాను. అందువల్ల లోపల ఉన్నటువంటి పరమాత్మ తింటున్నాడు అనే భావంతో మనం తింటే గనక మితంగా తింటాము, హితంగా తింటాము, పవిత్రంగా తింటాము అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము. అట్లాగే టెంబే స్వామి వారు అని ఒకరు ఉన్నారనమాట. ప్రస్తుతం మనం గురు చరిత్ర పారాయణ చేస్తూ ఉంటాం. అది వారు రచించింది. సుమారు 200 సంవత్సరాల ముందర మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతంలో ఉండేవారు. వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అని అంటారు వారు. వారిని ఒకరు అడిగారు అనమాట, ఏమయ్యా ఇట్లా ఎప్పుడూ తపస్సు చేస్తూ ఉంటావు, ఏదో ఒకటి తినాలి కదా, ఎందుకు తినవు అంటే కనుక ఈ సాధనానికి ఎప్పుడైతే అవసరమో అప్పుడు నేను దాన్ని తీసుకుంటాను. ఇది ఎట్లాంటిదంటే కనుక దెబ్బ తగిలినప్పుడు ఆయింట్మెంట్ రాసినట్టు కేవలం ఏదో ఈ సాధన నిలబడడం కోసమే వాడాలి కానీ మన జిహ్వా చాపల్యాన్ని చూపించే రకరకాలు తినకూడదు అని వారు చెప్పినట్టు ఒక కథ విన్నాను. ఈ విధంగా ఆహారాన్ని ఏదో శరీరాన్ని పుష్టి కలిగించడం కోసం కాకుండా ధర్మాన్ని పాటించడం కోసం శరీరం నిలబడాలి, అందువలన శరీరానికి ఈ ఆహారం తీసుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటే కనుక మనం ఈ ఆహార విషయంలో కానీ మిగతా విషయాల్లో శౌచాన్ని పాటిస్తున్నాం. ఇక్కడ Shaucham అంటే మనం రెండు రకాలుగా Shaucham తీసుకోవాలి. ఒకటి బాహ్య Shaucham, రెండు అంతర Shaucham. అంతరం అంటే కనుక మన మనస్సుని శుచిగా ఉంచడం. ఆహారాన్ని బట్టి ఆలోచనని ఇందాక చెప్పుకున్నాం కదా, తద్వారా మంచి ఆహారం తీసుకోవడం, మంచి మనస్సు కలిగి ఉండడం, మంచి పనులు చేయడం, తద్వారా మోక్షాన్ని అందుకోవడం అనేది మన కర్తవ్యం అన్నమాట.
చాలా సంతోషం గురువు గారు. చాలా చక్కగా మాకు ఈ విషయాలన్నింటినీ కూడా తేలిగ్గా అర్థమయ్యే విధానంలో వివరించి చెప్పారు. మరొక ఎపిసోడ్ ద్వారా మనం మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.
విన్నారు కదండి, ఈనాటి ఎపిసోడ్ ద్వారా గురువుగారు స్మార్తాధ్యయనం చేసేవారు ఏ ఏ గ్రంథాలను అధ్యయనం చేస్తారో తెలుపుతూ Kanchi Paramacharya వంటి మహాపురుషులు వేద పండితులను ఎలా ఆదరించేవారు, వారి యొక్క సంరక్షణ కోసం ఎంత పాటుపడేవారో తెలియజేస్తూ వారి స్ఫూర్తితో తర్వాతి కాలంలో వేద పండితుల యొక్క పోషణ కొరకై ఏ విధంగా శ్రమించారు పెద్దలు అన్న విషయాలను తెలుసుకున్నాము. వాటితో పాటుగా శౌచమును కేవలం బ్రాహ్మణులు మాత్రమే కాదు, ఎవరెవరైతే మోక్షమే జీవితానికి పరమావధి అని అనుకుంటారో వారందరూ కూడా తప్పకుండా పాటించవలసినదిగా తెలుసుకున్నామండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే మీ తోటి వారితో కూడా పంచుకోగలరు. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.